అందరికీ నమస్కారం. ప్రత్యేక కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారి దివ్య ఆశీస్సులతో, పిఎస్ఎస్ఎం వారి సహకారంతో, పిఎంసి ఆధ్వర్యంలో లక్ష మంది యోగులతో dhyana mahayagnam తిరుపతిలో జరుపుకుంటున్నాం. సో దీని గురించి తెలియజేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ పిరమిడ్ మాస్టర్ మాలతి గారు. మరి యజ్ఞాలు యాగాలు ఎందుకు చేసుకుంటాం, దానివల్ల ప్రపంచ శాంతి ఎలా వస్తుంది మొదలైన విషయాలన్నీ ఇప్పుడు మేడం ద్వారా తెలుసుకుందాం. మేడం నమస్తే.
నమస్తే మ్యామ్.
మేడం, ముందుగా అసలు ధ్యాన మహాయజ్ఞం అంటే ఏంటి?
ధ్యాన మహాయజ్ఞమే డైరెక్ట్గా. సో పూర్వకాలం కూడా ఋషులు వీళ్ళందరూ కూడా యజ్ఞయాగాదులు చేసేవారు, చేయించేవారు. ఎందుకంటే లోక కళ్యాణం కోసం. ఆ కాలంలో వారంతా ఎప్పుడూ తపస్సులో ఉండి మళ్ళా వాళ్ళ యొక్క తపశ్శక్తిని ఇదంతా కూడా మళ్ళా ప్రపంచానికి పంచడానికి వచ్చి అందరినీ ఇన్వాల్వ్ చేసి అక్కడ ధ్యా యాగం అని ఒక ఇది చేసి, ఎందుకంటే అందరూ తపస్సులు చేసేది కాదు కాబట్టి అలా చేసిన ఆ రోజుల్లో అక్కడ ఇప్పుడు వచ్చి ప్రజలు సగం భాగాన్నే తీసుకున్నారు, ముందు భాగాన్ని వదిలేశారు. అంటే యాగాలు యజ్ఞాలు చేస్తున్నారు, తమ కుటుంబం బాగోవాలి, లేదా వాళ్ళ ఇంట్లో ఏదో శుభకార్యం జరిగింది అక్కడ ఏదో చేయమన్నారు, లేకపోతే జాతకం ప్రకారం చేయమన్నారు. ఇలా చేసేవాళ్ళు కొంతమంది అయితే అదిగో అక్కడ మరి నవరాత్రులు వచ్చినాయనో అలా కమ్యూనిటీ అంతా కలిపి చేస్తున్నారు తప్ప దాంట్లో ఆ తపస్సు అనేది ఆ రోజుల్లో ఉన్న అది లేదు మేడం. అంటే దానికి ఉన్న ఒక యజ్ఞానికి ఉన్న ఒక బేస్ అనే ఎనర్జీ అనేది అక్కడ లేదు. కేవలం మన అందరం బాగుండాలి, ఈ భౌతిక జీవితం గురించిన యాగాలు మాత్రమే జరుగుతున్నాయి. అక్కడ లోక కళ్యాణానికి జరిగిన యాగాలు జరిగేవి. అది మళ్ళా పునఃస్థాపించటానికి పత్రిసార్ తీసుకొచ్చింది. యజ్ఞయాగాదులు అంటే క్రతువుల దగ్గర ఆగిపోతున్నారు. నీలో ఉన్న ఈ ఆత్మ చైతన్యాన్ని జాగృతం చేసుకుంటే నీ ద్వారా వచ్చే ఆసక్తి ద్వారా లోక కళ్యాణం జరుగుతుంది. కనుక సామూహికంగా చేసే ధ్యానంలో మరింత శక్తి ఉంటుంది అని ఎరుకపరచటానికి మనందరి ద్వారా మనందరినీ పిలిచి ఎంతో కష్టపడి అందరినీ ఇక్కటా చేసుకుని అందరి చేత సామూహిక ధ్యానం ఒక వంద మంది, ఒక వెయ్యి మంది కాదు, వేల మంది, కనీసం ఒక లక్ష మంది కావాలని ఆయన సంకల్పం పెట్టుకుని అందరినీ పిలిచి అలా చేసినప్పుడు ఏమవుతుందంటే ఒక సామూహిక శక్తి అక్కడ అనేది క్రియేట్ అవుతుంది. అందులో నీ కుటుంబం కూడా బాగుంటుంది, నీ ఆరోగ్యమో నీ మనశ్శాంతో ఏదో ఉంటుంది. కానీ అక్కడ ఉన్న వాతావరణంలో ఎన్నో మార్పులు తీసుకురాబడుతుంది, ఎంతో నెగిటివిటీని శుద్ధీకరణ చేయబడుతుంది. మ నెగిటివిటీ అంటే ఏంటి? మనందరం చేసిన థాట్ పొల్యూషన్, భయంతో, కోపంతో, ద్వేషంతో రిలీజ్ చేసిన థాట్ పవరే ఇక్కడ ఇలా ఎనర్జీస్గా క్రియేట్ అవుతూ ఎన్నో మూగజీవుల హత్యలే కారణంగా జరిగిన హత్యలంటే మనుషులను చంపితేనే హత్య కాదు, ఒక జీవిని చంపినా కూడా దాని యొక్క ఆత్మఘోష, ఇవన్నీ ఈ భూమండలాన్ని ప్రశాంతంగా ఉండనివ్వకుండా భూమి మీద ఉన్న ప్రతి మానవుడికి అనారోగ్య రూపంలోనో మరి మానసికంగానో మరొక రూపంలోనో మరొక రూపంలో కర్మలుగా చేర్చుకుంటూ ఇది వస్తున్న వాటిని తొలగించటానికి అందరికీ కలిపి చేసిన వాళ్ళకి మాత్రమే జరుగుతుంది అనలేదు. ఇప్పుడు ఒక లక్ష మందే వచ్చి అక్కడ ధ్యానం చేశారు, వాళ్ళ కుటుంబాలే బాగుంటాయి, వాళ్ళ ఆరోగ్యాలే బాగుంటాయి, ఇట్లా ఏం కాదు. మొత్తం ప్రపంచ శాంతి కోసం అలాగే విశ్వ కళ్యాణం కోసం ఈ యజ్ఞాలు అనేవి పత్రిసారు స్థాపించడం జరిగింది. అందులో ఎన్నో అనుభూతులు, అనుభవాలు మనం పొందినా కూడాను.
సో మరి మీరు అటెండ్ అయిన మొట్టమొదటి యజ్ఞమైనా యాగమైనా ఏంటి? అప్పుడు మీలో జరిగిన మార్పు ఏంటి?
నేను ఫస్ట్ శ్రీశైలం ధ్యాన మహాచక్రంలో మొదటిసారిగా వెళ్ళడం జరిగింది మేడం. అంతమంది ధ్యానులు చూడడం, అందరిలో సామూహిక ధ్యానం చేయటం అనేది ఒక అద్భుతమైనది. అయితే ఆ సమయంలో ఒక ట్రెక్కింగ్లకి వెళ్ళటం, అక్క మహాదేవి కేవ్స్ అదంతా వెళ్ళిన టైంలో ఎక్కువ మంది కలిసి వెళ్ళటం కదా. అసలు ఇంతకుముందు కూడా మేము గుళ్ళకి, కేవ్స్కి ఇలా వెళ్ళుండొచ్చు, కానీ అక్కడ కేవ్లో ఎంతమంది యోగులు యోగినులు సాధన చేశారో వాళ్ళందరి యొక్క ప్రత్యక్ష దైవాల కళ్ళ ముందు కనిపించేవారనమాట. వాళ్ళందరితోటి ఇంట్రాక్షన్ వచ్చి అసలు అక్క మహాదేవి అంటే ఎవరు, ఆవిడే వచ్చి మాట్లాడేస్తారు. ఆ కదలీవనం వెళ్తే ఆ గుహల్లో ఎవరెవరు సాధన చేశారు ఇంతవరకు, ఇప్పుడు వాళ్ళు కాంతి స్వరూపాలతో ఉన్నారు, భౌతిక శరీరంలో లేరు, కానీ ఒక సంకల్పం పెడితే వాళ్ళందరూ వచ్చి మాట్లాడడము, ఇలాంటి భావనలు చూసిన తర్వాత అడవిలో అర్ధరాత్రి ఎలా నడుచుకుంటూ వెళ్ళి ఒక చోట ఉండి యంగ్ మాస్టర్స్ అందరూ పైమా మాస్టర్ మమ్మల్ని అందరినీ చూసుకుంటుంటే మేము హాయిగా ధ్యానంలో చేసాం. ప్రకృతిలో అడవిలో పౌర్ణమి రోజు బోనఫైర్ పెట్టుకుని ధ్యానాలు ఇవన్నీ చేసిన అనుభవం శ్రీశైలం ధ్యాన మహాచక్రం మేడం. అసలు ఆత్మ ఎదుగుదలకి పెద్ద రెవల్యూషన్ వచ్చేసింది నా లోపల అనమాట. నా అదంటే దానికి వెళ్ళటానికి కూడా ఇంట్లో ఎక్కడ మా అన్నయ్యలు వీళ్ళు కూడా ఒప్పుకోలేదు, ఒక్కదానివి ఏంటి పిల్లల్ని వదిలేసుకుని ఎట్లా అనేసి.
ఓకే.
లోపల నుంచి ఎలా ధైర్యం వచ్చిందో తెలియదు, కానీ అక్కడికి వెళ్ళి చూసిన పరిసరాలన్నీ నేను ఆల్రెడీ చూసాను ఇవన్నీ. అంటే అస్ట్రల్గా ముందుగానే వెళ్తాం. ఇది నా మొదటి అనుభవం. అయితే మరి అమరావతి ధ్యాన మహాచక్రము తర్వాత నెక్స్ట్ మేబీ విశాఖపట్నం అవ్వచ్చు, నెక్స్ట్ మనకి కడ్తాల్లో మొదటిదైంది. ఆ రెండు సంవత్సరాల్లో నా లోపల మనం విన్నాము నక్షత్రమిత్రం నక్షత్ర లోకాలు అని చెప్పేసి, నా డిఎన్ఏ పోగులు ఒక సంవత్సరం అయితే నా లోపల నాలుగు స్టాంజాస్ యాక్టివేషన్ జరిగింది.
రెండవ సంవత్సరం వచ్చే అది నెక్స్ట్ ఇయర్కి వచ్చేసరికి మరొక నాలుగు జరిగినాయి. అలా ధ్యాన మహాచక్రాలు ఆ సామూహిక ధ్యానంలో కూర్చున్నప్పుడు నా లోపల నా యొక్క డిఎన్ఏ అనేదే మారిపోయింది. రెండు పోగుల డి డిఎన్ఏగా ఉన్నది పది పోగులకి ఒక్కసారిగా నా యొక్క ధ్యాన మహాచక్రాల యొక్క విశిష్టతలో నేను గమనించింది. ఆ తర్వాత చూసుకుంటే నువ్వు ఒక డిఎన్ఏ మాస్టర్వి, నువ్వు నీ చేతికే డిఎన్ఏ పోగులు ఇస్తున్నాము, నువ్వు వాళ్ళందరికీ సెట్ చేయి అంటే ఒక యాస్ట్రల్గా మనం వర్క్ చేసేదానిలాగా. అంటే నా స్వానుభవాలు అడిగారు కాబట్టి నేను వీటిని చెప్పాను Madam.
Yes madam.
అట్లాంటి మార్పు నా జీవితంలో ఒక్కొక్క డిఎన్ఏ పోగు ఎదిగినప్పుడు మన లోపల ఎంతెంత చేంజ్ వస్తాయి మేడం. మన బౌండరీస్ అన్నీ కట్ అయిపోతాయి. నేను కేవలం ఈ శరీరం అనే భావన ఫస్ట్ తొలగిపోతుంది. నా శరీరం కాదు నేను, నేను ఆత్మ చైతన్యాన్ని, I'm for ever, ఎప్పటికీ ఉండేది. ఒక అనారోగ్యంతోటో లేకపోతే ఎవరి కారణంగానో నేను చనిపోవటం అనేది లేదు. I'm immortal master అని తెలుసుకోవటమే కాకుండా వీళ్ళందరినీ నేను ఎంచుకుని వచ్చాను. పుస్తకాలు చదివితే ఈ జ్ఞానం వచ్చేది. మన లోపల ఒక చేంజ్ జరగాలి. ఆ చేంజ్ అనేది జరిగితే తప్ప నీ లోపల ఆ ట్రాన్స్ఫర్మేషన్ జరగదు. ఆ ట్రాన్స్ఫర్మేషన్ జరగాలంటే ఇంట్లో కూర్చుని నువ్వు సంవత్సరం అంతా ధ్యానం చేసిన దానికి, అదే నువ్వు ధ్యాన మహాచక్రంలో వచ్చి ఒకే ఒక్క రోజు వీళ్ళందరితో చేసిన ధ్యానానికి సమానం అనేది నేను ఆ రోజే చూశాను. సో ఆ రోజు నుంచి నాకు ధ్యాన మహాచక్రాలు మట్టుకు కంపల్సరీ అటెండ్ అవడానికి చాలా ఇంట్రెస్ట్ చూపించేదాన్ని. ఆ తర్వాత నేను ట్రాన్స్ఫర్స్ అయ్యి వెళ్ళిపోయి అహ్మదాబాదు అలా ఉన్నా కూడా అక్కడి నుంచి ఇక్కడ దాకా ఒక ఫోర్ ఇయర్స్ కంటిన్యూగా డిఎంసీకి అయితే వచ్చేదాన్ని మేడం.
Yeah! Wonderful madam. మీరు ఎన్- ఎంత బాగా చెప్పారు అంటే ఒక్కరం ఇంట్లో కూర్చొని చేసుకునే దానికంటే సామూహికంగా చేసినప్పుడు, ముఖ్యంగా గురువు సమక్షంలో చేసినప్పుడు ఎంతో మార్పులు వస్తాయని చెప్తున్నారు. మరి అది ఓకే మేడం, వ్యక్తిగతంగా వస్తున్నాయి. మరి ప్రపంచ శాంతి ఎలా వస్తుంది యజ్ఞం ద్వారా?
యా, సో ఇప్పుడు ఒక్క గురువు కాదు అక్కడ, అసలు పత్రి సారు ఎంత భూముల మీద ఎంత గొప్ప గురువులు ఉన్నారో. వారు పీఠాధిపతులు అయితేనేమి, దేశ విదేశాల్లో ఉన్న స్పిరిచువల్ సైంటిస్టులు అయితే కానీ వాళ్ళందరినీ మనకు తీసుకొచ్చి ఒక స్టేజ్ మీద చూపించేసేవారు. మన దగ్గర వాళ్ళ దగ్గరికి వెళ్ళాలంటే కూడా మన అవ్వదు. సో మరి ఒక గురువు సమక్షంలో కూర్చుని నువ్వు సాధన చేస్తేనే ఎంతున్నప్పుడు మరి ప్రపంచ గురువులందరూ వచ్చారంటే మరి ప్రపంచ శాంతే కదా మేడం, ఇంక అసలు ఎక్కడా లేదు.
అవును.
సో అలాంటిది మరి విశ్వ కళ్యాణం కోసం ఎంత గొప్పగా జరుగుతాయో అనేది. ఇంకోటి ఏంటంటే ఆ టైంలో ఎవరో ఒకరి కెమెరాలో ఫోటో తీస్తే కూడా మనిషిని ఫోటో తీస్తే వెనకాల ఎన్నో రకాల లైట్స్ కానీ లేకపోతే కాంతి కానీ కనిపిస్తూ ఒక డిఫరెంట్ బాడీస్ ఉంటాయి కదా మనకి, అలాంటి బాడీస్ ఎన్నో రికార్డ్ కూడా అయినవి ఉంటాయి అన్నమాట.
అలా వాళ్ళందరూ ఉన్నత లోకవాసులు, ఇంకా జన్మ తీసుకోవాల్సిన వాళ్ళు కూడా ఈ సమయాల్లో అక్కడికి వచ్చి ఈ జన్మ తీసుకోవాల్సిన వాళ్ళు ఇక్కడున్న జ్ఞానాన్ని, శక్తిని తెలుసుకుంటూ, ఆ శక్తిని తీసుకుంటూ ఆ జ్ఞానాన్ని తెలుసుకుంటూ ఉంటారు. ఉన్నత లోకవాసులు వస్తారు. ఇక్కడ చేస్తున్న వాళ్ళందరిలో అప్లిఫ్ట్మెంట్ కోసం మనం ఏం చేయగలమని చెప్పి వాళ్ళు చేస్తూ ఉంటారు. ఆల్రెడీ ఎన్లైటెడ్ మాస్టర్స్, పూర్ణాత్మలుగా ఉన్న వాళ్ళందరూ వచ్చి వీళ్ళందరి యొక్క సామూహిక శక్తితో ఈ భూమండలంలో మనమందరం చేసిన పొల్యూషన్స్ ఇవన్నీ అన్నాము, ఎంతో ఉంది. ఇదంతా మొత్తం ఒక్క చే ఒక్క చోట చేస్తున్న ఈ యొక్క ఫలాన్ని మొత్తం భూమండలానికంతా సమానంగా వెళ్ళేలాగా చూసి, ఎవరు వాళ్ళకి తెలియదు, వాళ్ళు ఇంకా ధ్యాన మార్గంలోకి రాలేదు, వాళ్ళ ఇళ్లల్లో, వాళ్ళ ఆరోగ్యాల్లో, వాళ్ళ జీవితాల్లో జరిగిన మార్పులకు కూడా కారణం తెలియదు. కానీ మెల్లగా చాప కింద నీరులా వెళ్ళి ఈ భూమండలాన్ని ఉన్నత స్థితికి తీసుకురావటం అనేది మన కళ్ళతో మనం చూసాం. థర్డ్ డైమెన్షన్ ఎన్నో యుగాలుగా అలాగే పడి ఉన్న ఈ భూమండలం అప్లిఫ్ట్ అయ్యిందంటే ఇలాంటి సామూహిక ధ్యానాలు, ఈ ధ్యాన మహాచక్రాల వల్ల అయిందనేది బా బాహ్యంగా ఇంకా ధ్యాన మార్గంలో రాని వాళ్ళకి తెలియకపోవచ్చు, కానీ ఇది హండ్రెడ్ పర్సెంట్ నేనైతే ఇదే చెప్తానమాట. మనది ఫోర్త్ డైమెన్షన్, ఫిఫ్త్ డైమెన్షన్ ఈ స్థితికి ఎదిగిపోయి ప్రతిసారి అనౌన్స్ చేశారు నైన్త్ డైమెన్షన్ వరకు ఈ భూమండలం వెళ్ళిపోతుందని. అసలు ఎన్నో యుగాలుగా ఎదిగిన ఈ భూమండలమే ఎదుగుతున్నప్పుడు ఈ ఇక్కడ అప్లిఫ్ట్మెంట్ అవుతుంది. అంతేకాకుండా అనేక దేవతా శక్తుల్ని కూడా, గుళ్ళల్లో ఉన్న దేవతా శక్తులన్నింటినీ కూడా బంధించి చాలా ఆ దేవాలయం ముందే బలులు ఇస్తూ ఇలాంటి ఎన్నో చేస్తే వాళ్ళ శక్తులన్నీ వి నిర్వీర్యమైపోయి వారు ఏమీ చేయలేకుండా వారు కూడా సహాయం కోసం ఎదురు చూశారు. అలాంటి ఎన్నో దేవతా శక్తులు కూడా రిలీజ్ అయిపోయినాయి. అంటే దేవతా శక్తులు మనకు సహాయం చేస్తున్నాం అనుకుంటే మనం గుళ్ళ దగ్గరికి వెళ్తున్నాం, కానీ అలా కాదు, ఆ దేవతా శక్తులకి కూడా మనం శక్తిని ఇవ్వగలిగే అంత శక్తి ఈ ధ్యాన మహాచక్రాల నుంచి వస్తుంది మేడం.
యా, మరి మీరు మొట్టమొదటిగా తిరుపతిలో dhyana mahayagnam అంట అని విన్నప్పుడు మీకు ఏమనిపించింది? తిరుపతిలోనే ఎందుకు చేస్తున్నామంటే మీరు ఏం చెప్తారు?
యా, అద్భుతమైన ఎసెన్షన్ టైం మేడం ఇది, ఫస్ట్ థింగ్.
ఓకే.
రెండోది, తిరుపతిలోనే అన్నప్పుడు నాకు చాలా బాగా అనిపించింది. ఈ భూమండలం మీద తిరుపతి అనేది కలియుగ దైవం, ఈ కలియుగంలో వచ్చారనుకుంటారు. నేను ఎక్స్పీరియన్సెస్లో వాటి, నేను పురాణాలు వీటి ద్వారా చెప్పట్లేదు, నా ఎక్స్పీరియన్సెస్లో భూమండలానికి అసలు ఒక దివ్యమైన ఒక భూశకలంగా మార్చి ఒక చైతన్యాన్ని సత్యలోకం నుండి గరుడాల్వారు, గరుడు తన భుజాల మీద పెట్టుకుని ఒక అద్భుతమైన శక్తిని భూమండలానికి తీసుకొచ్చి అక్కడ ఎందుకు స్థాపించారంటే అక్కడ ఉండబోయేది ఆ సత్య నివాసుడు ఆయన శ్రీ వెంకటేశ్వర స్వామికి ఒక ప్రదేశాన్ని ఆయన ముందుగా సుస్థాపితం చేశారు. ఆ తర్వాత అక్కడ ఆయన ఎన్నో యుగాలుగా దివ్యమైన తపస్సు చేస్తూ ఆ భూమిని శక్తిమండలంగా మార్చి ఉంచారు. ఆయనతో పాటు ఎంతమంది అక్కడ మీరు వింటారు, నారద తీర్థమని, తుంబుర తీర్థమని, లేకపోతే అంజనాద్రి అని, వృషభాద్రి అని, ఇట్లా వేరు వాళ్ళందరూ అక్కడ తపస్సు చేశారు. ప్రతి ఒక్క కొండ భాగము కానీ ఒక చెట్టు కానీ కూడా ఒక ఋషి యోగి అని చెప్తారు. అలా వాళ్ళందరూ ఇప్పటికీ అక్కడే ఉండి సాధన చేస్తూ ఉన్నారు. ఇంకొక విషయం నాకు ఇది విన్న తర్వాత బాగా అర్థమైందంటే, హనుమ అంటేనే మనకి భవిష్య బ్రహ్మ అన్నారు. ఆ భవిష్య బ్రహ్మను జన్మనివ్వటానికి ముందు అంజనాదేవి ఆయన తల్లే అక్కడ సాధన చేశారు. ఆ సాధన చేసిన ఆ ప్రదేశము, ఆ తర్వాత శ్వాస మీద ధ్యాస అని ఈ ఈ కాన్సెప్ట్ తీసుకురావటానికి మూలపురుషుడు మనకి తెలియకుండానే ఆంజనేయ స్వామి. భవిష్యత్తులో ఎప్పుడో కాదు, ఆయనకి ఇప్పుడే పట్టాభిషేకం జరగబోతుంది. ఫోర్త్ డైమెన్షన్ కూడా వెళ్ళిపోయి ఫిఫ్త్ డైమెన్షన్ వచ్చేసిందంటేనే సత్యయుగం వచ్చేసింది. సత్యయుగంలో వారే బ్రహ్మగా ఉండబోతున్నారు. అలాంటి బ్రహ్మకు పట్టాభిషేకం జరగాల్సిన ప్రదేశమే అక్కడ సెలెక్ట్ చేసి ఈ ధ్యాన మహాచక్రాన్ని సెలెక్ట్ చేశారనేది మాత్రం నాకైతే క్లారిటీ ఎక్స్పీరియన్స్ మేడం. అది విన్నాక నాకు వచ్చిన ఎక్స్పీరియన్స్ అనమాట.
యాహ్! బాగుంది మేడం, మీ ఎక్స్పీరియన్స్ అద్భుతంగా ఉంది. సో మరి అసలు ఈ ధ్యాన మహాయజ్ఞంలో ఏమేం కార్యక్రమాలు ఉంటాయి? ఎవరైనా రావచ్చా? ధ్యానులే రావాలా?
యా, అసలు ధ్యానులే రావాలనే కండిషనే లేదు. ధ్యానం అక్కడికి వచ్చి ధ్యానం చేస్తే ధ్యానులు అయిపోతారు.
ఓకే.
అసలు ఎంత అనారోగ్యంతో ఉన్న వాళ్ళైనా, చిన్న పిల్లలైనా, ముసలి వాళ్ళైనా అందరూ ఆహ్వానితులే మేడం. ఆ వయసుతో సంబంధం లేదు. అలాగే అప్పటి వరకు ధ్యానం చేయకపోయినా అక్కడికి వచ్చిన తర్వాత అంతటి యజ్ఞశాలలో అక్కడ శక్తికి కళ్ళు మూసుకోగానే వాళ్ళకి శ్వాస మీద ధ్యాస పెట్టాలని ఎవరు చెప్పకపోయినా కూడా ఆటోమేటిక్గా ధ్యాన స్థితిలోకి వెళ్ళిపోతారు. అలాంటి వాళ్ళని ఎంతోమందిని చూసాం కూడా. అప్పటి వరకు చాలా రెబల్గా ఉండి అసలు ధ్యానం కానీ శాకాహారం కానీ మాట ఎత్తొద్దు మా ఇంట్లో అన్నవాళ్ళు కూడా వాళ్ళ తల్లినో తండ్రినో తీసుకురావడానికి వచ్చి ఏం కాసేపు ఇక్కడ కూర్చుంటాము, కళ్ళు కళ్ళు కూడా నిద్రపోదాం అనుకుని కళ్ళు మూసుకున్న వాళ్ళు కూడా ఆ రోజుకి ఆ రోజు ఎలర్ట్ అయిన వాళ్ళు కూడా నేను కళ్ళతో చూశాను. అంటే వాళ్ళలో నా దివ్యత్వం బయటకు వచ్చేస్తుంది. సో అందరూ ఆహ్వానితులే. అలాగే ఎలా చేయాలి, ఏం చేయాలి అనే అది చూసుకుంటే అక్కడ మనకి పొద్దుటే చక్కగా సంగీత నాద ధ్యానంతో మూడు గంటలు సాధనలో ఉంటే, ఇప్పుడు ఇలా చప్పట్లు కొడితే ఒక సౌండ్, పది మంది కలిసి చప్పట్లు కొడితే ఎంతో సౌండ్ వస్తుంది. అలాగే పది మంది చేసే ధ్యానానికి, అదే ఒక వెయ్యి మందో లక్ష మందో చేసిన ధ్యానానికి అన్ని రెట్ల యొక్క విశ్వశక్తిని మనం ఆవాహనం చేసుకోగలుగుతాము. ఒక్కరోజు అక్కడ చేసే ధ్యానం, నేను చెప్పాను మొత్తం సంవత్సరం అంతా చేసిన ధ్యానానికి సమానం అవుతున్నప్పుడు, మరి అలాంటి సమయంలో నీకు తెలుసో తెలియకుండానో ఉన్న వాళ్ళని ఏదో వంక పెట్టాను. తిరుపతి అంటే అందరూ వస్తారు కదా, చక్కగా బాలాజీ ఉన్నాడు, ఈ ప్రోగ్రాం అయిపోయాక మనం దర్శనానికి వెళ్దామనో లేకపోతే ఏదో ఒక వంక పెట్టి ఇక్కడ ఎన్ని ప్లేసెస్ ఉన్నాయి కదా మనమంతా చూడొచ్చు, ఆకాశగంగా లేకపోతే పద్మావతి, ఇట్లా ఏదైనా చెప్పి కూడా వాళ్ళని తీసుకొచ్చి ఆ సమయంలో ఒక ప్లేస్లో మనం సెలెక్ట్ చేసుకున్నామంటేనే ఆ ప్లేస్కి ఆ సమయంలో ఒక ఎనర్జీ ఫ్లో అవుతుంది.
అవును,
ఆ ఎనర్జీ ఫ్లోనే మనల్ని అట్రాక్ట్ చేస్తుంది అక్కడికి. అలాంటిది వాళ్ళని కూడా మనం తోడుగా తీసుకొచ్చి అక్కడ కూర్చోబెట్టగలిగినప్పుడు వారిలో ఎంతో అద్భుతమైన ఆత్మశక్తి జాగృతం అవటం మొదలైపోతుంది మేడం. అందుకని అలాగే ధ్యానంలో కూడా ఇంకా నేను ఎదగాలి అనుకున్న వాళ్ళు కూడా ఆ సమయంలో అక్కడ జాయిన్ అయ్యి ధ్యానం చేశారంటే నెక్స్ట్ లెవెల్ అప్లిఫ్ట్మెంట్ అనేది డెఫినెట్గా వచ్చేస్తుంది. అదే కాకుండా ఆల్రెడీ సీనియర్స్గా ఉండి ఆల్రెడీ వర్క్ చేస్తూ ఉన్నారు, కానీ వాళ్ళు ఇంత లెవెల్కి ఎదగటానికి నెక్స్ట్ లెవెల్కి అలాగే సేవ చేయాలి, నిస్వార్థ సేవ సేవ చేయటానికి ఎంత అవకాశం ఉంటుంది. ఇప్పుడు మన ఇంట్లో వేరే చోట్లకి పంపించట్లేదు ఇలాంటి కండిషన్స్ ఉన్నవాళ్ళు తిరుపతి అనేసరికి కొంచెం పంపించే అవకాశం ఉంటుంది కదా.
పంపిస్తారు.
అలా స్వామివారికి సేవ చేసుకుంటాం అనుకున్నా, అలాగే నా నరుడిలోనే నారాయణుడు ఉన్నారన్నారు. నువ్వు ఎవరికి ఏ సేవ చేసినా ఆయనకు చే చేసినట్టే కనుక అక్కడ చాలా అవకాశం ఉంటుంది. అన్నదానం దగ్గరనో, లేకపోతే అందరినీ ఇలా చేసే దగ్గరనో, లేకపోతే క్లీన్ చేసే దగ్గరనో, ఇట్లా ఏ రకమైన సేవన్నా చేయటానికి కూడా అవకాశం ఉంటుంది. హృదయపూర్వకంగా నిస్వార్థంగా ఏది ఆశించకుండా అక్కడ నువ్వు చిన్న సేవ చేసినా కూడా మన జీవితాల్లో ఎన్నో కర్మలు తొలగించుకోవటం జరుగుతుంది మేడం. కర్మలు ఎప్పుడైతే తొలగించుకుంటామో ఆ తర్వాత మనకి ఆ ఏ పరిసరాల్లో ఆ పరిస్థితులు మనకి రాకుండా మనం గట్టెక్కేస్తామంటారు కదా, అలా దివ్యత్వంతో అనుసంధానం అవుతాం. రెండోది, ఈ భూమండలం చాలా అద్భుతమైన లిఫ్టింగ్ టైంలో, పైగా ఈ ఆగస్టులోనే చాలా గొప్ప మార్పులు జరగబోతున్నాయి, మన మనందరికీ తెలిసిందే. అలాంటి సమయాల్లో ప్రతి చోట నుంచి ఏదో రూపంలో అయ్యే మెసేజెస్ వస్తున్నాయి. ఒక అసెన్షన్ మార్గంలో చెప్పేవాళ్ళు అలా చెప్తున్నారు, ఇది చెప్తున్నారు, పత్రిసారు ఏమేం ప్రోగ్రామ్స్ చేపిస్తున్నారో, ఈ ఇది భూమండలానికి ఇంతకుముందు ఏ యుగాల్లోనూ జరగనంత గొప్ప అప్లిఫ్ట్మెంట్ జరుగుతోంది. ఆ అప్లిఫ్ట్మెంట్ సమయంలో మనం జన్మ తీసుకుని ఉండటమే మన గొప్ప అంటే, మరి ఆ సమయంలో అక్కడికి వచ్చి చేసుకుంటే మరి ఈ జన్మలో ఈ శరీరం తీసుకున్నందుకు పూర్తి సార్థకత లభిస్తుంది మేడం.
యా, వండర్ఫుల్ మేడం, నిజంగా చాలా అద్భుతంగా చెప్పారు.
మరి నెక్స్ట్ వచ్చేసి మీరే ఇందాక ఒక పదం ఉపయోగించారు, సేవ. పత్రి సార్ కూడా చెప్తారు, ధ్యాన సేవే దైవ సేవ అంటారు. అంటే సేవ అంటే ఏ రకంగా చేయొచ్చు? ఆ కార్యక్రమానికి వచ్చి ధ్యానం చేసుకుంటారు. సో సేవ చేయాలంటే ఏ రకంగా చేయొచ్చు?
అదే మేడం, ఇప్పుడు ఇంతకుముందు మనం చెప్పుకున్నాం, అక్కడ అన్నదానం జరుగుతుంది, వేల మంది వస్తారు, వడ్డించే వాళ్ళు కావాలి, వండేవాళ్ళు కావాలి, క్లీన్ చేసేవాళ్ళు కావాలి. ఇలా ఒక అన్నదానంలో అయితే మీ దగ్గర ధనం ఉంది, మీరు ఇవ్వగలరు. ఇంతమందికి భోజనం పెట్టడంలో మీ యొక్క ఇది వాళ్ళందరూ యోగులే, ధ్యానం చేశారంటే ఇంకా యోగ యోగత్వానికి నీ యొక్క ఈ శక్తిని ఉపయోగించుకున్నారంటే, డబ్బు అంటే ఎనర్జీ మేడం. ఎనర్జీ అనేది మనకి విశ్వంలో ఈరోజు నీకు ఇవ్వబడింది, దీన్ని నువ్వు పంచుకుంటూ వెళ్తే పెంచబడుతుంది. ఇది జ్ఞానంగా కూడా నీకు పరి పరిణామం చెందుతుంది. సో అలా ధన రూపంలో సేవ చేయొచ్చు. అన్నదానానికే కాదు, మనం బోల్డంతా ఆర్గనైజ్ చేయాలి, అక్కడ లైట్స్, కెమెరాస్ ఇలా ఎంతో ఉంటుంది మనకి. అలా వారికి ధన రూపంలో మనం సహాయం చేయొచ్చు. అది చిన్న డబ్బు దగ్గర నుంచి లక్షల వరకు నీ యొక్క స్తోమతను బట్టి ఎంత ఇవ్వగలిగితే ఇవ్వచ్చు. అలాగే అక్కడ మరి సేవాదళం అని ఒకటి ఉంటుంది. ఆ సేవాదళంలో మీరు ముందుగా రిజిస్టర్ చేసుకొని మరి మనం అక్కడ బుక్ స్టాల్స్ కానీ లేకపోతే ఇంకా చాలా చాలా పెడుతూ ఉంటారు. ఆ స్టాల్స్లో నిర్వహణలో కానీ మీరు ఒక స్టాల్ కూడా పెట్టుకోవచ్చు కావాలంటే. మీ దగ్గర ఒక క్రిస్టల్స్ కానీ బుక్స్ కానీ ఇలాంటివి ఉన్నాయి, మీ ఆధ్యాత్మికంగా ఎదగటానికి ఉపయోగించే పరికరాలు ఏమైనా ఉన్నాయి, పిరమిడ్స్ కానీ ఇలాంటి మీ స్టాల్స్ పెట్టుకోవచ్చు. అలాగే మరి అందరూ వచ్చి వెళ్తున్నారంటే క్లీనింగ్ అనేది చాలా అవసరం అవుతుంది. అలా క్లీనింగ్ వర్క్లో చూడొచ్చు. బాత్రూమ్స్ క్లీనింగ్ అంటేనే మన ఈ యొక్క కర్మలను క్లీనింగ్ అంటారు. అన్నిటికంటే హయ్యెస్ట్ వర్క్ అదే చెప్తారు నిజం చెప్పాలంటే. టార్కం రెడ్డారియన్ గారు మనకి అది ఎంతో చీ క్లియర్గా తెలియజేశారు. ఒక యూనివర్సిటీనే స్థాపించాలి, ఆ యూనివర్సిటీలో మీ వర్క్ మీరు చైర్మన్ లేదా వైస్ ఛాన్సలర్ ఎట్లా అడిగితే బాత్రూమ్ క్లీనింగ్ అని అడుగుతారు ఆయన. అలా బాత్రూమ్స్ క్లీనింగ్ దగ్గర ఉంటుంది. లేదంటే వచ్చిపోయే వాళ్ళకి ఐడి కార్డ్స్ తయారు చేసి ఇవ్వటంలోనో, లేకపోతే అట్లా గైడ్ చేయడంలోనో పలానా వైపు నుంచి వెళ్ళాలని, లేకపోతే పాంప్లెట్స్ పంచటము, ఇలాగా మరి అనేక మాధ్యమాల ద్వారా అందరినీ ఇన్విటేషన్ అందరికీ తెలియచేసే, అందరికీ పరిచయం చేయటానికి, ఈ ప్రోగ్రాం ఉందని తెలియచేయటానికి వారి వంతుగా వారింట్లోంచే, వారి ఫోన్లోంచో, వారి ల్యాప్టాప్లోంచో ఇలాంటివి కూడా సర్వీస్ చేయొచ్చు. ఇంకా వారి దగ్గర ఈ ఆహార పదార్థాలు ఉన్నాయి, మా పొలంలో పండాయి, లేదంటే నేను ఒక పది బస్తాలు బియ్యం ఇవ్వగలను, లేకపోతే మేమందరము కలిసి సామూహికంగా మా ఊర్లో అంతా గ్యాదర్ చేసుకుని ఒక లారీ ఇలాగా మేము ఆయిల్ టిన్స్ కానీ, లేకపోతే పప్పు ధాన్యాలు కానీ, బియ్యం కానీ ఇలాంటివి ఏమైనా పంచాలనుకుంటే కూడా అవన్నీ మనం ఇలా నిత్యాన్నదానం జరుగుతుంది. అక్కడ ఉన్నన్ని రోజులు ప్రొద్దుట, మధ్యాహ్నం, సాయంత్రము అన్ని భోజనాలు, టిఫిను అలాంటివన్నీ జరుగుతాయి కాబట్టి అంతమంది వచ్చేటప్పుడు ఎంత మీరు ఇచ్చినా కూడా అందులో చక్కగా ఉపయోగపడుతుంది కాబట్టి అలాంటి సేవ కూడా చేయొచ్చు మేడం.
యాహ్! బావుంది మేడం. అంటే కొంతమంది ఏమనుకుంటారంటే మనీనే అనుకున్నప్పుడు అది కాదు, ఏదైనా చేయొచ్చు. సేవ అంటే ఏదైనా చేయొచ్చు అని చక్కగా తెలియజేశారు. మరి ధ్యాన మహా చక్రాలలో, యాగాలలో ఇప్పుడు పార్టిసిపేట్ చేసి మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా నాలో ఇంత మార్పు వచ్చింది, అసలు ఇవి ఇవి అరేంజ్ చేయడం ఎంత బాగుంది, నిజంగా ఒక సంవత్సరానికి ఒకసారి వచ్చేది ఒక పండగ అని మీకు చెప్పిన వాళ్ళు ఎవరైనా ఉన్నారు?
అసలు చెప్పని వాళ్ళు లేరన్నట్టు ఉంటుంది మేడం.
ఓకే.
దానికోసం ఎదురు చూస్తూ ఉండే నేనే అట్లానే ఉండేదాన్ని, నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ధ్యాన మహాచక్రానికి వెళ్తాం అనేసి.
ఎప్పుడొస్తుందా అని. హ్మ్.
ఇప్పుడు చిన్నపిల్లలే ఉన్నారు, ఆ చిన్నపిల్లలతో పాటు వస్తారు కదా, అక్కడ చక్కగా మనకి బాల వికాస్ అని అట్లాంటివి పెట్టేసేసి పిల్లలు ఆడుకుంటూ ఉంటారు.
హ్మ్.
అంటే పిల్లల్ని వదిలేసి వచ్చేసామని కూడా ఉండదు. నాకు తెలిసి కొంతమంది కపుల్స్ పెళ్ళికి ముందే ధ్యానంలోకి వచ్చిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు అసలు ప్రెగ్నెంట్గా ఉన్నా పిల్లల్ని కన్నాక కూడా ఏ రోజు మానలేదు. ఎందుకు అంటే ఇది మన ఇంటి పండగ అలా ఉంటుందన్నమాట ఆ భావన. మేడం ఎక్కడైనా మీరు పెళ్ళికి లేకపోతే ఏదో ఒక కార్యక్రమాలకి వెళ్ళొస్తారు, ఎంత ఆనందంగా ఉన్నా ఎవరో ఒకళ్ళైనా ఏదో విషయంలో మనకి కష్టపెట్టి ఉండొచ్చు, లేకపోతే నీ డ్రెస్ బాగాలేదనో, నీ నగ ఏదనో ఇట్లా ఏదన్నా చిన్న చిన్నవి రావచ్చు. ఇక్కడికి వస్తే అబ్బా ఎంత ప్రేమగా మాట్లాడుకుంటాము అందరము కలిసి. ఇది ఈ రోజు కోసం మళ్ళా ఒక సంవత్సరం అంతా ఎదురు చూస్తాం అన్నట్టు ఉంటుంది కదా. అందుకని చెప్పేసి చాలామందిని నేనైతే ఎక్కువ మందిని చూసాను ధ్యాన మహాచక్రాల కోసం. ఈవెన్ ఎగ్జామ్స్ టైం ఉంటాయి, అవన్నీ ఉన్నా కూడా ముందుగా ప్రిపరేషన్ దీనికి టికెట్స్ అంతా బుక్ చేసుకుని, ఎందుకంటే క్రిస్టమస్ టైము, హాలిడేస్ టైము, ఎక్కువ టికెట్లు దొరకవని ఎప్పుడు ఓపెన్ అవుతుందో ఆ రోజుకి టికెట్స్ బుక్ చేసుకుని ఫుల్ ఫ్యామిలీతోటే వచ్చేవాళ్ళు. కొంతమంది అయితే ఊళ్ళల్లో బస్సులు వేసుకొనేసి మరి ఎంతమందిని వచ్చేసారు, లేకపోతే ఒక వెయ్యి మందికి టికెట్లు ముందే బుక్ చేసేసి ఎవరు వస్తారో అని అలాంటి సేవలు చేసిన వాళ్ళు కూడా ఉన్నారనమాట. అలాగే ఎవరైతే విధానికి దూరంగా ఉంటారో, ట్రావెల్ చేయలేరనుకున్న వాళ్ళు, ఏ మేము ఎలాగ వెళ్ళలేకపోతున్నాం, మీరు వెళ్ళండి అబ్బా ఈ డబ్బు తీసుకుని అని చెప్పి పంపించిన వాళ్ళు, ఇలా అది ఏమంటారు సీతారామ కళ్యాణం అంటే ఎవరు మన ఇంటి కళ్యాణం అట్లా ఏ ఫీల్ అవ్వకుండా అందరూ మన ఇంటి కళ్యాణంలాగా ఎలా పార్టిసిపేట్ చేశారు. ప్రతి సంవత్సరం ఎక్కడ మీరు పెట్టండి, అది ఏ ప్లేస్లో పెట్టండి, ఇలాగే వస్తారు మేడం, ఇంత ఆనందంగా వస్తారనమాట. ఆనాటి సీతారామ కళ్యాణమో లేకపోతే ఇంకోటో ఇంకోటో జరిగితే ఎలా వచ్చారో ఇప్పుడు కూడా అలాగే వస్తారు.
ఓకే. సో మరి ధ్యాన మహాయజ్ఞాల గురించి అయినా, యాగాల గురించి అయినా పత్రి సార్ అసలు వాటిని మనం ఎందుకు పెట్టుకుంటున్నాము, వాటి యొక్క ప్రాముఖ్యత ఏంటి, అంతరార్థం ఏంటి అని సార్ నోటి నుండి మీరు ఎప్పుడైనా విన్నారు?
చాలాసార్లు విన్నాను మేడం.
చెప్పండి.
ప్రతిసారి కూడా మనకి ధ్యాన మహాచక్రాల విషయాలు కూడా తెలియచేసేవారు కూడా అనమాట. ఏమంటే ఆ భౌతికమైన ఇప్పుడు క్రతువుల దగ్గర అవన్నీ వేస్తారు. యజ్ఞం యాగం అంటే ఒక హోమగుండము, దాంట్లో నెయ్యి లేకపోతే ఇవన్నీ వేస్తారు. ఒక తిరుపతిలో కూడా జరుగుతుందంటే పుష్పయాగం అంటే వేల పుష్పాలు అక్కడ సేకరించి బుట్టలు బుట్టలుగా దాంట్లో వేసేస్తూ ఉంటారు. అవి మళ్ళీ తీసి పక్కన వేసేస్తూ ఉంటారు. ఇక్కడ అలాంటి ఒక్కటి కూడా ఏమీ ఉపయోగించట్లేదు. అయ్యా, ఇవన్నీ నీ ఆత్మ ఉన్నతి కోసం ఉపయోగించుకోవాల్సిన స్థితులు కదా. ఈ యజ్ఞమన్నా యాగమన్నా నీ లోపల జరగాల్సిన యజ్ఞం, నీ లోపల ఉన్న దైవాన్ని తెలుసుకోవడానికి కావాల్సిన సాధన. దీనికోసం బాహ్య క్రతువులు అవసరమే లేదు. ఎప్పుడూ ఇది దీన్ని సారు ఖండించారు. అలా అసలు పుష్పాలంకరణ కానీ ఒక యజ్ఞకుండం కానీ అట్లా ఏమీ ఉండదు. కేవలం అక్కడ సంగీత నాద ధ్యానం ఉంటుంది, ఇక్కడ అందరూ ధ్యానం చేస్తాము. ఒక రూపాయి ఖర్చు ఏమీ లేదు. కానీ ఎప్పుడు ఒక యజ్ఞం పూర్తి చేసామంటే అక్కడ అన్నదానం అనేది ఎప్పుడూ చేస్తారు, ఎవరైనా చేస్తారు. దానిని మాత్రం ఆయన అన్నప్రసాదాన్ని మాత్రం ఎప్పుడూ వదిలిపెట్టలేదు. ఎందుకంటే ఆ యజ్ఞ ఫలం ఆ అన్న రూపంలో మన లోపలికి వెళ్ళి ఈ భౌతిక శరీరంలో ఈ ఈ శరీరం మాంసపిండం మంత్రపిండంగా ఎదగడానికి. ఇప్పుడు వాళ్ళు ధ్యానం చేయడానికి కూడా రాలేదు. మామూలు వాళ్ళే అలా వెళ్తున్న వాళ్ళు కూడా వచ్చి అక్కడ తినచ్చు, ఎక్కడైనా ఏ ప్రదేశాల్లో అయినా సరే. అప్పుడు ఆ బీజాలు, ఆ యొక్క శక్తి, ఆ జ్ఞానము వాళ్ళకి అందుతుంది. అది ఏ రోజో ఆ రోజు ఫలి ఫలిస్తుంది. కనుక అన్నదానం అనేది ఖచ్చితంగా చేయమని అన్నప్రసాదాన్ని ఆయన ఎప్పుడు ప్రమోట్ చేశారు. ఆయనే వడ్డించి మరీ మనకి ఆ చేతితో ఇచ్చేవారు. అలా ఎందుకు ఇస్తారు అంటే ఇదే అన్నమాట. మనము ఇంకా ఎదుగుతున్న పిల్లలు లాంటి వాళ్ళము. ఆ ఎదుగుతున్న పిల్లలు మనకి ఏది కావాలో తెలియదు. నాకు ఐస్ క్రీమ్ కావాలి, నాకు చాక్లెట్ కావాలి, నేను అన్నం తిన్ను అంటే ఆ అమ్మ వదిలేస్తుందా? అలా వదలదు. అలాగే పత్రి సార్ కూడా మేము భౌతికంగానే చేస్తాము, మాకు ఇవేంటి అనుకున్న ఆ సమయంలో కాదు నాయన, అసలైంది ఇది, భౌతికం వైపే మొత్తం వెళ్ళిపోద్దు, నీ భౌతిక ప్రపంచంలో ఏమన్నా చేసుకో, ఈ పది రోజులు అక్కడికి సంబరంలాగా చేసుకో వచ్చి, ఆ తర్వాత నీ లోపల ట్రాన్స్ఫర్మేషన్ వచ్చినప్పుడు నువ్వు అవన్నీ వదులుకుంటావా చేసుకుంటావా నీ ఇష్టం.
కానీ అసలైన క్రతువు ఇది అని మనకి తెలియజేశారు. ఆ పురాణాల్లోను వాటిలో ఉన్న అంతరార్థాలంతా విపులంగా విపలే విపులీకరించి చెప్పారనమాట. వాళ్ళు ఎంతో యోగ సాధన చేసి యోగులు ఋషులు ఆ తర్వాత యజ్ఞ ఫలంగా దాన్ని అలా ఇద్దామని చెప్పి యాగాలు యజ్ఞాలు చేసి వారందరికీ ఆ సమయంలో వాళ్ళందరికీ పంచేవారు అనమాట. వారి యొక్క తప ఫలాన్ని కానీ ఎనర్జీస్ని కానీ బ్యాలెన్స్ చేయడానికి ఇలా చేసేవారు. మళ్ళీ అదే పనిని ఇక్కడ పత్రిసారు కూడా ఆ సప్తఋషుల కాలంలో సత్యయుగంలో ఏది జరిగిందో దానిని ఓన్లీ భౌతికం కాదు నాయన, ఓన్లీ ఆధ్యాత్మికం ఇది అని తెలియజేశారు మేడం.
Okay madam. So మరి ఫైనల్గా ఒక్కసారి పిఎంసి ప్రేక్షకులకి, ధ్యానులకి, ప్రతి ఒక్కరికి ఈ తిరుపతి ధ్యాన మహాయజ్ఞానికి ఇన్విటేషన్.
యా ఫ్రెండ్స్, ఇప్పటి వరకు విన్నారు కదా అసలు వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఈ ధ్యాన మహాచక్రం జరుగుతుందంటేనే ఈ యొక్క కలియుగం తర్వాత వచ్చే సత్యయుగం కోసం ఆయన ఎదురు చూశారు. ఎన్నో యుగాలుగా అక్కడ సాధన చేసి ఎంతోమంది యోగుల యొక్క శక్తి అంతా కూడగట్టుకున్న చోట మనమందరం చేరుకుని మరి ఆ ధ్యాన సాధన చేసినప్పుడు మరి మనం కూడా మనలోని దైవాన్ని తెలుసుకోవడానికి ఎంతో అద్భుతమైన అవకాశం. అలాంటి అవకాశాన్ని అందరూ ఉపయోగించుకుని చక్కగా ధ్యానానికి తరలిరండి. మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని మామూలుగా ఊరు ఎలాగో తిరుపతి అంటే ఇష్టం ఉంటుంది కాబట్టి ముందుగానే టికెట్స్ బుక్ చేసుకుని చక్కగా అందరూ వెళ్ళి అక్కడ మీకు భోజనాలు ఫ్రీ ఉంటాయి, ఫ్రీ అకామిడేషన్స్ ఉంటాయి. లేదా మీరు ఎట్లా చేసుకున్నా చక్కగా వచ్చి ఆ కొద్ది రోజులు ధ్యానం మాత్రం చేసి మిగతా అన్ని కావాల్సిన ప్రదేశాలు కూడా చూడండి. చక్కగా మీ యొక్క ఆత్మోన్నతిని పెంచుకోండి. అదే లోక కళ్యాణంలో మీరు కూడా భాగస్వాములు అవుతూ విశ్వమానవులుగా ఎదగాలని కోరుకుంటున్నాం. తప్పకుండా అందరూ విచ్చేయాలని కోరుకుంటున్నాం. Thank you friends.
Yeah thank you madam. మరి ఎంతో అద్భుతంగా ధ్యాన మహాయజ్ఞాలు, యాగాల యొక్క ప్రాముఖ్యత ఏంటి, దాంట్లో పాల్గొంటే సామూహిక ధ్యానం చేస్తున్నప్పుడు సమాజానికి ఎలాంటి శాంతి వస్తుంది, వ్యక్తిగతంగా కూడా ఎలాంటి మార్పులు వస్తాయనేది ఎంతో అద్భుతంగా తెలియజేశారు. Thank you madam, thank you so much.
Thank you ma'am.
So విన్నారు కదండి, ప్రపంచ శాంతి కోసం లక్ష మంది యోగులతో ధ్యాన మహాయజ్ఞం తిరుపతిలో జరుగుతుంది. సో దాంట్లో పాల్గొంటే ఎలాంటి మార్పులు వస్తాయని మేడం ఎంతో అద్భుతంగా తెలియజేశారు. మరొక కార్యక్రమంలో మరొక మాస్టర్తో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.